Hi, good morning. ఈ రోజు అయితే మా తోటలో చూడండి ఎన్ని కూరగాయలు వెళ్ళినాయి. ముల్లొంకాయ నాకు చాలా ఇష్టం అనమాట వంకాయలల్లో. అండ్ బ్లాక్ వంకాయ, నింపుడు వంకాయ వేసుకుంటే ఎంత బాగుంటుంది కదా. అండ్ కాకరకాయ, కాకరకాయ కూడా my favourite అనమాట. అండ్ ఇవన్నీ కాకరకాయలు మా తోటలోనే చూడండి ఎన్ని కాకరకాయలు అయినాయి. తెంపుతూనే ఉన్నాం, కాకరకాయలు అయితేనే ఉన్నాం. మొన్నటిదాకా బీరకాయలు కూడా చాలా అయ్యిండే, బట్ బీరకాయ చెట్టు ఎవరో పీకేసిరు, మొత్తం ఎండిపోయింది, చాలా బాధ అనిపించింది. అండ్ పెబ్బర్లు చూడు, ఇంతకు ముందే రెండు మూడు సార్లు ఉడకబెట్టుకున్నాం, మళ్ళీ పెబ్బర్లు వెళ్ళినాయి. ఈ పెబ్బరికాయ కూడా ఆ ఏంటంటే కందికాయ, బుడ్డలు అంటే పల్లీలు, వేరుశనకాయ, ఇంకా శనగలు, వీటన్నిట్లలో నాకు ఇష్టమైంది పెబ్బరికాయ అనమాట. నెక్స్ట్ శనగలకాయ అనమాట. పచ్చి ఉన్నప్పుడు ఉడకబెట్టుకొని తింటే చాలా చాలా టేస్ట్ అండ్ మనకు చాలా హెల్దీ అనమాట గుగ్గిళ్ళు కాబట్టి. ఎందుకంటే దాంట్లో ఎలాంటి ఆయిల్ ఉండదు, మనకు కావాల్సిన పోషకాలు అన్నీ ఉంటాయి కాబట్టి. సో ఇలాంటివి పచ్చి ఉడకబెట్టుకొని తినాలి. అండ్ ఇవి అయితే బుడమకాయలు మేము ఆల్రెడీ చాలా తెంపుకొని ఒక త్రీ టైమ్స్ అట్లా బుడమకాయ పచ్చడి పెట్టినాము. ఇంకా ఇవి అయిపోవడానికి వచ్చినాయి, కొన్ని ఒక ఫోర్ వెళ్ళినాయి అనమాట. బుడమకాయలు అయితే హెల్త్కు చాలా చాలా మంచిది అండ్ చలువ అనమాట. ఇది జ్యూస్ తాగినా కూడా మనకు వెయిట్ లాస్ కూడా అవుతాము అండ్ చాలా టేస్టీ ఉంటుంది పచ్చడి కూడా. ఎట్లా అంటే ఆవకాయ పచ్చడి పెట్టుకోవాలి. అండ్ ఇది పప్పులో కూడా వేసుకోవచ్చు, సేమ్ దోసకాయ రకానికి చెందింది అనమాట ఇది. సో ఇది కూడా. అండ్ బీరకాయలు చెప్పాను కదా ఎండిపోయిందని, సో రెండు ఉంటే రెండు తెంపేసినాము బీరకాయ. ఇది బీరకాయ మా మహేష్కి అయితే చాలా ఇష్టం అనమాట, వాడికి ఇష్టమైన డిష్ బీరకాయ అనమాట. అండ్ నాకు ఇష్టమైన అన్ని దాదాపు నాకు ఇష్టమైన వేసినాం మా తోటలో. బుడ్డి బుడ్డి టమాటాలు, మన పెద్ద టమాటాలు పది వేసినా ఒకటే, ఇవి కొన్ని రెండు మూడు వేసినా కూడా చాలా పులుపు ఉంటుంది. టేస్ట్ అయితే టమాటా కర్రీ కొంచెం చేసుకొని ఇంత కలుపుకొని అన్నంలో ఎంత అద్దిరిపోతుంది అనమాట. మీకు ఎక్కడైనా విత్తనాలు దొరికితే ఈ చిన్న టమాటాలు వేసుకోండి, చాలా టేస్ట్ ఉంటుంది. పచ్చడైనా పప్పు అయినా చట్నీ అయినా, ఇంకా టమాటా కర్రీ అయితే చాలా చాలా బాగుంటుంది అనమాట. అండ్ బెండకాయలు, బెండకాయలు కూడా బెండకాయలు యాక్చువల్లీ అయిపోయినాయి, స్టార్టింగ్లో చాలా వెళ్ళినండే. బెండకాయలు మీకు అందరికీ తెలిసే, మె మెదడు అనేది చాలా చురుగ్గా పనిచేస్తుంది, లేడీస్ ఫింగర్ అంటారు, చాలా చాలా బాగుంటుంది. ముఖ్యంగా నాకు ఈ బెండకాయలలో పులుసు చేస్తే చాలా బాగుంటుంది. అండ్ బెండకాయ పచ్చడి చేసుకోవాలి, బెండకాయ చట్నీ అనమాట, పచ్చిమిరపకాయలు వేసి చేసిన చట్నీ చాలా చాలా బాగుంటుంది బెండకాయ. సో మీరు కూడా ట్రై చేయండి బెండకాయ పులుసు. అండ్ పచ్చిమిర్చి, పచ్చిమిర్చి వేయాలని వేసినాము ఫస్ట్ టైం ఈ రోజే ఖాతాకు వచ్చింది, కొన్ని పచ్చిమిర్చి వచ్చినాయి. ఇంకా ఏ కూరగాయలకైనా పచ్చిమిర్చి ఇంపార్టెంట్ కదా, సో పచ్చిమిర్చి కూడా వేసినాం అనమాట.
సో మొ- మొత్తానికైతే మా తోటలో ఈ కూరగాయలు అయినాయి. బట్ మేమేంటంటే ఈ కూరగాయలు ఒక్కదానికి కూడా ఎలాంటి మందు వాడలేదు. నేచర్ ఫార్మింగ్ అన్నమాట. ఓన్లీ వాటర్ మాత్రమే మంచిగా పట్టినాము, ఇంత బాగా వెళ్ళినాయి. సో దీనివల్ల మనం హెల్దీగా ఉంటాము. అండ్ ఫుడ్ కూడా, కూరగాయలు కూడా చాలా టేస్ట్ ఉంటుంది. కొంచెం ఆయిల్ తక్కువ వేసి చేసుకోవాలి, చాలా హెల్దీ అయిపోతాం అనమాట. ఇంతకుముందు అయితే పురాతన కాలంలో ఏమేమో అదేంటి ఎట్లాంటి కూడా ఆ, ఎలాంటి మసాలాలు ఏవి వేయకుండా కొంచెం ఇట్లా వేయంగానే, జస్ట్ ఉప్పు కారం వేసి ఇట్లా కొంచెం నూనె వేసి వేయంగానే చాలా టేస్ట్ ఉండేది. ఇప్పుడైతే ఎంత ఆర్గానిక్ అది ఇది అని బయట అమ్మినా కూడా తెచ్చి ఎంత మంచి మంచి పోష ఏమంటారు మసాలాలు యూజ్ చేసినా కూడా టేస్ట్ అనిపించట్లేదు. సో ఇట్లా మీరు కూడా మీ ఇంట్లలో కొంచెం ప్లేస్ దొరికినా తొట్లల్లో అయినా సరే, బిల్డింగ్ పైన చిన్న చిన్న తొట్టిలు తయారు చేసుకొని అయినా సరే, ఇట్లా తీగలు వేసుకొని మనమే చేసుకుంటే చిన్న వరకు డైలీ కొంచెం టైం స్పెండ్ చేసుకుంటే మన ఆరోగ్యం మనం కాపాడుకున్నట్లయితే మన కూరగాయలు మనం వేసుకోవచ్చు. మేమైతే ఇప్పుడు అసలు సంతకి వెళ్ళట్లేదు, మార్కెట్కి వెళ్ళట్లేదు, మా తోటలో మేమే పండించుకుంటున్నాం. మెయిన్ మా తోట కోసం మేము స్పేసే చాలా వదిలేసినాం అనమాట. సో మీరు కూడా ఇట్లా చేసుకొని ట్రై చేయండి, చాలా హెల్దీగా ఉండండి. బాయ్.